ఎవరో ఒక ఆయన కాటికాపరి కాలుస్తున్నట్టుగా చూపించారు ఏంటండి, మన క్రైస్తవ సంప్రదాయంలో కాల్చం కదండి అన్నాడు. క్రైస్తవ సంప్రదాయంలో కాల్చం కదండి. ఇప్పుడు ఆ పాట ఓన్లీ క్రైస్తవులకైనా ఇంకెవరికి వద్దా ఏంటి? ఆహా, నాకు తెలియక అడుగుతున్నాను. ఇంక పాట మనమే విందామా, మనమే చూద్దామా, ఇంక బయట వాళ్ళు ఎవరికి వద్దా? ముఖ్యంగా మనకంటే కూడా ఎవరికి ఎక్కువ అవసరం? బయట వాళ్ళకి ఎక్కువ అవసరం కదా, అందరికీ తెలియాలి కదా. మరి అందరికీ తెలిసేలా కదా షూట్ చేయాలి. సరే, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, కాలిస్తే పరలోకం వెళ్ళమా? కప్పెడితేనే వెళ్తామా? కాలిస్తే మట్టిలో కలవమా? కప్పెడితేనే కలుస్తామా ఏంది? మరి గ్రహం స్టెయిన్స్ గారిని ఏం చేశారు? గ్రహం స్టెయిన్స్ గారిని ఏం చేశారు చెప్పండి? ఒరిస్సాలో కాల్చి చంపేశారా? ఆయన గొప్ప సువార్థికుడేనా? పిల్లలతో సహా కాలిపోయారా? కాలిపోయారు, చంపేశారు. హతసాక్షి ఆయన, హతసాక్షి. మరి ఇప్పుడు ఆయన పాపం అంత గొప్పగా బతికి కాల్చినందుకు పరలోకం కోల్పోయాడే. అదేంటి మాట్లాడరు? చెప్పండి, ఎస్ అని చెప్పండి, ఎందుకు పర్లేదు. అయ్యయ్యయ్యయ్యా, ఇక్కడ దాకా బాగానే బతికాడండి. చచ్చిపోయిన తర్వాత ఆత్మ అండి అలా లేచి పరలోకి వెళ్ళిపోతుందండి. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? పరలోకి వెళ్ళిపోతుంది. ఈలోగా బాడీ కాలిపోయిందండి. అబ్బా అక్కడ దేవుడికి తలుపేసాడండి, నీ బాడీ కాలిపోయింది రాకు వెళ్ళిపో అన్నాడు. అదిగో చూడండి, ఆయన ఫోటో చూపిస్తున్నారు మీకు, గ్రహం స్టెయిన్స్. ఆ జీపు చూసారు ఎలా కాలిపోయిందో? సజీవ దహనం, సజీవ దహనం. ఆ జీపులో కాల్చేశారు వాళ్ళని. పిల్లలు కూడా చచ్చిపోయారు అందులో. సువార్త ప్రకటిస్తున్నందుకు, క్రీస్తు కొరకు బ్రతుకుతున్నందుకు ఏ పాపం చేయలేదు ఆయన. దేవుని జ్ఞానం పంచుతున్నాడని పగబట్టేశారు. ఈ రోజుల్లో కూడా అలాగే ఉన్నారు. దేవుని జ్ఞానం పంచితే పగబడతారండి ఎవరైనా. ఎందుకండి అలా చేస్తారు? మనసులో అసలు పగ ఉండొచ్చా దైవ సేవకుడి మీద? దైవ సేవకుడి మీద పగ ద్వేషం ఉండొచ్చా? ఎంత పాపం తెలుసా అది? మన కొరకు పని చేసే, అప్పుడప్పుడు అంటారు చూసారా, అమ్మ పాలు తాగి రొమ్ము నరికినట్టు అన్నట్టు, నీ కొరకు పనిచేసే దైవ సేవకుడి మీద ద్వేషం పగ కలిగి ఉన్నావంటే రేపొద్దున దేవునికి ఎంత గొప్పగా లెక్క చెప్పాల్సి వస్తుందో నువ్వే ఆలోచించుకోవాలి. లేదు, ఒకవేళ నువ్వు విశ్వాసివి కాదు, బయటవాడి అనుకుందాం. ఒకవేళ బయటవాడి అయినా సరే దేవుని సేవకుడిని చంపాలని నిర్ణయం తీసుకున్నాడు, ఏం అన్యాయం చేశాడు చెప్పి చంపడానికి? ఏదైనా పాతకం చేస్తే చంపే, తప్పులేదు. ఏమైనా ద్రోహం చేశాడా? నీ కుటుంబాన్ని ఏమైనా పాడు చేశాడా? నీదేమైనా దోచుకున్నాడా? ఏమీ లేదే. సత్యాన్ని ప్రకటించినందుకు చంపేస్తారా? కాల్చి చంపేశారు, హతసాక్షులైపోయారు. మరి ఇప్పుడు వాళ్ళకి పరలోకం లేదా? మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఏమంటానంటే, కాల్చినా కప్పెట్టినా కలవాల్సింది ఎందులో?
మట్టిలోనే. కాల్చినా ఆ ప్రకృతిలోనే, కప్పెట్టినా ఆ ప్రకృతిలోనే. మీకు విషయం తెలియదేమో, ప్రారంభ శతాబ్దంలో నీరో చక్రవర్తులు, రోమ చక్రవర్తులు, నీరో చక్రవర్తి కాలంలో, సీజర్ చక్రవర్తి కాలంలో క్రైస్తవుల్ని చాలా దారుణంగా హింసిస్తూ వాళ్ళు ఏం చేశారంటే, ఒక రాటకి క్రైస్తవుల దేహాలు కట్టి వారి మీద నూనె పోసి వెలిగించేవారట. మరి వాళ్ళు కాల్చబడ్డారా? కాల్చబడుటకు తమ దేహములను అప్పగించారా? కాల్చబడుటకు తమ దేహములను అప్పగించారా? కప్పెట్టబడ్డారా? కాల్చబడ్డారు. మరి కాల్చబడి ప్రకృతిలో కలిసిపోయినటువంటి వారికి పరలోకం ఇస్తాడా ఇవ్వడా దేవుడు? చెప్పండి, ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు ప్రియమైన దేవుని ప్రజలారా. కాబట్టి కాల్చారా కప్పెట్టారా అది కాదు విషయం. కాల్చారా కప్పెట్టారా కాదు. మనం చనిపోయిన తర్వాత దేహాన్ని మట్టికి వదిలేసాం, మట్టికి వదిలేసాం అంతే. ఆ మట్టి తీసేసుకుంది, పురుగులు తినేస్తాయి. మట్టికి వదిలేస్తే ముందు పురుగులు తినేస్తాయి, అస్థిపంజరం మిగులుతుంది. కొన్నాళ్ళకి అది కూడా ఏమైపోద్ది? చీకిపోయి పాడైపోయి మట్టిలో మట్టి అయిపోద్ది. ఒకవేళ కాల్చేశారనుకోండి బూడిదైపోద్ది, అది కూడా మట్టిలోనే కలిసిపోద్ది. ఓవరాల్గా ఏదైనా ఎందులో కలవాలి? బూడిదైనా మట్టిలోనే, మనిషి అయినా మట్టిలోనే. మొత్తం మీద మట్టికి వెళ్ళాలి, మనిషి మట్టికి వెళ్ళాలి, మట్టిలో కలవాలి, పంచభూతాలలో కలవాలి. అర్థమైందా? ఇప్పుడు ఎప్పుడు కూడా ఆ ఆలోచన పెట్టుకోకండి. అంటే ఇప్పుడు మీరు అడగొచ్చు, కాల్చేయచ్చా అండి అని. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును అన్నాడు కాబట్టి తీసుకెళ్ళి పెట్టెలో పెట్టి మట్టికి అప్పగిస్తున్నాం. మనందరికీ అది అలవాటు అయిపోయింది కాబట్టి ఆ అలవాట్లో పోదాం. అర్థమైందా? కొత్తగా ఇప్పుడు కాల్చడం అది పెడితే బోల్డు పొలకు బోల్డు ఖర్చు అయిపోద్ది. పెట్టే సురకం కదా, 1000 రూపాయలు 10 200 2000కు వచ్చేద్ది. పుల్ల కావాలంటే రేట్ ఎక్కువ కదా, మళ్ళీ దానికి పెట్రోలు అది ఇది హడావిడి ఖాళీ దాకా ఉండాలి. ఎందుకంటే తలపోటు. ఒకవేళ ఎవడైనా మనల్ని కాల్చేస్తే కాలిపోదాం, నష్టమేం లేదు. ప్రారంభ శతాబ్దంలో గ్లాండినా కదా, బ్లాండినా అనే ఒక అమ్మాయిని కాల్చేశారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు దానికి సంబంధించినటువంటి ఊహా చిత్రం. అంటే ఇలాగా చాలామంది హతసాక్షులు ఉన్నారు, దేవుని కొరకు చనిపోయిన వారు, దేవుని కొరకు ప్రాణత్యాగం చేసిన వారు. కాబట్టి ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, నిన్ను కాల్చారా కప్పెట్టారా కాదు, నిన్ను కాల్చారా కప్పెట్టారా కాదు మ్యాటర్ ఇక్కడ. ప్రకృతిలో కలిసావా లేదా, బొగ్గు మాదిరిగా ప్రకృతిలో కలిసిపోయావా లేదా, లోపల దాచబడ్డావా లేదా, దాచబడ్డావా లేదా, దాచబడ్డావా లేదా. దాచబడిన నిన్ను బయటికి తీసుకొచ్చే బాధ్యత దేవునిది. ఎవరిదమ్మా? దాచబడిన నిన్ను బయటికి తీసుకొచ్చే బాధ్యత ఎవరిది? దేవునిది. ఆయన చూసుకుంటాడు ఆ ప్రాజెక్టు. నువ్వు కంగారు పడకు, నువ్వు అస్సలు కంగారు పడకు, ఆయన చూసుకుంటాడు. నువ్వు ఎలా ఉన్నా సరే ఆయన చూసుకుంటాడు. నువ్వు ఎలా ఉన్నా సరే.
ఇది మన క్రిస్టియన్ కుటుంబంలో ఎవరైనా చనిపోతే భూస్థాపితమే చేయాలా, దహనం చేయకూడదా అన్నది ఒక ప్రశ్న వచ్చింది. దానికి క్లారిటీ జస్ట్.
ఓకే ఓకే. క్రిస్టియన్స్ చనిపోయినప్పుడు క్రిమేషన్ చేయొచ్చా, కాల్చొచ్చా, దహనం చేయొచ్చా అని అంటే పరమ చెత్త సమాధానం చెప్పాడు రెడ్డి గారు. మరొకసారి చెప్తున్నా, పరమ చెత్త సమాధానం చెప్పాడు. అక్కడ ప్రశ్న ఏంటంటే క్రైస్తవులు చనిపోతే కాల్చవచ్చు అన్నది ప్రశ్న. మనోడు ఎక్కడికి వెళ్ళాడు? నీరో చక్రవర్తి క్రైస్తవులు కాల్చాడు, లేకపోతే గ్రాహం స్టెయిన్స్ ని కాల్చారు. వాళ్ళు చనిపోతే క్రిమేషన్ చేశారా, లేకపోతే బ్రతికున్న వాళ్ళు కాల్చారా? అంటే ప్రశ్న కూడా సరిగా అర్థం కదా వీళ్ళకి. క్రైస్తవులు చనిపోతే కాల్చొచ్చా అన్నది ప్రశ్న. నీరో చక్రవర్తి బ్రతికున్న చనిపోయిన వాళ్ళని కాల్చాడా దహన సంస్కారంలో భాగంగా? లేదు, బ్రతికున్న వాళ్ళని కాల్చి చంపాడు. గ్రాహం స్టెయిన్ చచ్చిపోతే దహన సంస్కారం చేశారు, కాల్చి కాదు, బ్రతికున్న వాళ్ళని చంపారు. అది మర్డర్, అది మర్డర్. ప్రశ్న ఏంటి? చనిపోయిన వారిని కాల్చొచ్చా క్రైస్తవులు? పొర్రపాట్లు కూడా క్రైస్తవులు చనిపోతే దహన సంస్కారం అంటే కాల్చి దహనం చేయకూడదు, కాల్చి అలాంటి చేయకూడదు. ఎందుకంటే అది హైందవ ధర్మం. హైందవ ధర్మంలో వారిలో ఉన్న ఆత్మ ప్యూరిఫై కావడానికి వాళ్ళు కాలుస్తారు. వారిలో ఉన్న ఆత్మ ప్యూరిఫై కావడానికి అగ్ని అనేది క్లీన్ చేస్తారు కాబట్టి అలా వాళ్ళు చేస్తారు. దానికి చాలా ప్రాసెస్ ఉంటది వాళ్ళకి. అది ఎవరు చేయాలి, పెద్ద కొడుకే చేయాలి, లేకపోతే ఇలాంటి చాలా ఉంటాయి. దానికి ప్రిపరేషన్ ఉంటది. నెక్స్ట్ ఏంటంటే దాని తర్వాత మరలా శ్రద్ధాంజలి ఉంటది. ఇలా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. కాల్చి మీరు హైందవ ధర్మంలోకి వెళ్తే కొంతమందిని బోర్లు పడుకోబెట్టి పాతి పెడతారు, కొంతమంది వెల్లికిలా పెడతారు, కొంతమంది సైడ్ ఉంటది, కొంతమంది కూర్చోబెడతారు, కొంతమంది కాలుస్తారు, కొంతమంది చెట్టు కట్టేస్తారు. రకరకాల విధానాల్లో వాళ్ళు దహన సంస్కారాలు చేస్తారు. క్రైస్తవులు ఎప్పుడు కూడా కాల్చి ఎక్కడ చరిత్ర లేదు. ఏది చనిపోయిన వ్యక్తిని చేసే ప్రాసెస్ లో కాల్చి ఎవరిని చేయలేరు. బ్రతికున్న వాళ్ళు కాల్చి చంపారు, అది మర్డర్. మనం మాట్లాడుతుంది చనిపోయిన తర్వాత జరిగేటువంటి ప్రాసెస్ గురించి. అంటే ప్రశ్న కూడా సరిగ్గా అర్థం కాకుండా ఏదో ఒకటి పుల్లగూర చేసే కార్యక్రమం చేశాడు. క్రైస్తవుల్ని కాల్చి దహనం చేయకూడదు అంటే కాల్చి ఇలాంటి కార్యక్రమం చేయకూడదు, ఫ్యూనరల్ ప్రాసెస్ అలా ఉండదు. ఎప్పటి నుంచో మన క్రైస్తవ సంప్రదాయం వస్తున్నటువంటి దాంట్లో భాగంగా పెట్టులో పెట్టి గౌరవప్రదంగా మనం పాతి పెడతాము అంతే.
ఇప్పుడు అలానే రిఫరెన్స్ ఉందన్న మనకి
ఏంటి దేనికి?
అలాగే భూస్థాపితమే చేయాలని ఏమన్నా రిఫరెన్స్ ఉందా?
ఇక్కడ ఏంటంటే భూస్థాపితమే చేయాలన్న రెఫరెన్స్ లేదు, కానీ ప్రభువుని కానీ అపోస్తులను కానీ లేకపోతే భక్తులు కానీ ఇలా చేశారు.
ఇలా చేశారు. వాళ్ళు ఎలా చేశారో దాన్ని బట్టి మనం ఇప్పుడు పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఎలా వారిని పాతి పెట్టారో అలాగే మనం పాతి పెట్టబడతాం.
ఇప్పుడు మరి ఇంకొక ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రజలు ఎక్కువ ఉండే మనలాంటి దేశాల్లో స్థలం లేదు పాతి పెట్టడానికి. సో ఎలక్ట్రికల్ కాలుస్తున్నారు ఇప్పుడు లేటెస్ట్ కొంతమంది.
ఓకే ఓకే
అటువంటి పరిస్థితుల్లో ఎట్లా అన్నా మరి?
ఓకే, ఇక్కడ ఇదేంటంటే వినండి, ఇక్కడ ఇదేంటంటే ఈ ప్రశ్న అడగడం అంటే క్రైస్తవుల్ని కాల్చొచ్చా అన్న ప్రశ్నలో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటేంటి, హైందవులు కాల్చినట్టుగా చితి పేర్చి కాల్చొచ్చు అన్నది ఒక భాగం ప్రధానంగా. ఇప్పుడు మీరు తీసుకున్నది ఏంటి, స్థలము లేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇక్కడ అది అన్వయించబడదు. ఇది ఈ క్రిమేషన్ అన్నది ఏంటంటే స్థలము లేక, పరిస్థితులు బాగలేక, అనాథ శవం ఏదో మొత్తానికి అలా క్రిమేట్ చేస్తారు. అక్కడేమి పెద్ద కొడుకు తల కొరువు పెట్టాలి ఇవేమి ఉండవు అక్కడ. కానీ ఈ ప్రశ్న అడగడం ఉద్దేశం ఏంటంటే హైందవులు తలకొరువు పెట్టినట్టుగా, హైందవులు నిప్పంటించినట్టుగా మనం చేయవచ్చు అన్నది అంతర్లీనంగా భావం ఇక్కడ. మీరు చెప్పింది ఏంటి, ఎక్సెప్షనల్ కేసు అది. అక్కడేంటి ఈ శ్రద్ధాంజలి ఇవన్నీ ఏముండవు, పెద్ద కొడుకు 3 సార్లు తిరిగి ఆ కొండకు రంధ్రం వేసుకొని ఇవన్నీ ఏముండవు అక్కడ. సో అది ఎక్సెప్షనల్ కేసు అది.